అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు మీతో మరొక విషయాన్ని షేర్ చేసుకోవడానికని మీ ముందుకు వచ్చాను. నేను ప్రేయర్ చేసుకుంటా ఉన్నాను, దేవా ఏం మాట్లాడాలి, ఏ విషయం గురించి చెప్పాలి అని చెప్పేసి నేను ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు దేవుడు నా తలంపుల్లోనికి తీసుకొచ్చిన విషయాలను మీ ముందుకు తీసుకొని వస్తాను. అది ఏంటి అని అంటే విశ్వాసం గురించి అనమాట. అంటే ఇప్పుడు మన జీవితంలో కొన్ని సమస్యలు అన్నవి, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని సమస్యలు అన్నవి ఉంటాయి. నేను నిన్న మామూలుగా ఈవినింగ్ జోషి గారు ఉంటారు కదా, మన యూట్యూబ్ ఛానల్లో జోషి గారు అని ఒక పాస్టర్ గారు అట్లా ఉన్నారు. ఆయన లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సరే అని చెప్పేసి నేను దాన్ని ఓపెన్ చేసినప్పుడు అక్కడ వచ్చే కామెంట్స్ అన్నీ ఎట్లా ఉంటున్నాయి అని అంటే, అన్నా నాకు ఈ కష్టంగా ఉంది, నాకు చనిపోవాలనిపిస్తుంది, అన్నా నాకు ఈ బాధ ఉంది, నేను ఇది తట్టుకోలేకపోతున్నాను, నేను ఈ అప్పుల బాధలు ఉన్నాయి, నాకు చనిపోవాలనిపిస్తుంది, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నా పిల్లలు నేను ఎలా చూసుకోవాలో నాకు అర్థం కావట్లేదు, నాకు ఈ జాబ్ రావట్లేదు, డిఎస్సిలో నాకు జాబ్ వస్తుందో రాదో నాకు తెలియట్లేదు, ఆ జాబే నాకు ముఖ్యము, లేకపోతే నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు చనిపోవాలనే ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పేసి అవే కంటిన్యూగా వస్తూ ఉన్నాయి అనమాట. ఎంత డిప్రెషన్లోకి వాళ్ళు వెళ్ళుంటారు. నాకైతే భలే బాధ అనిపిస్తుంది అనమాట. ఆ విషయాలన్నీ నాకు చనిపోవాలనిపిస్తుంది, చనిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడే ప్రతి మాట వాళ్ళు ఎవరో తెలియనప్పటికీ కూడా ఆ మాటలు అన్నవి మనల్ని బాధిస్తూ ఉంటాయి కదా. అరే ఇది సాతాను ఆలోచన కదా, చనిపోవాలి అని ఎవరికి అనిపిస్తుంది, మనం జీవితాన్ని జయించలేము అనని మనల్ని కృంగదీసినప్పుడు సాతాను ఇంకా దీనిలో నుంచి నువ్వు బయటపడలేవు అని చెప్పేసి అనిపించినప్పుడు ఏమనిపిస్తుంది, పర్యవసానంగా చనిపోవాలి అనిపిస్తుంది. మనం చనిపోవడం వల్ల మన సమస్య తీరుతుందా అంటే ఖచ్చితంగా తీరదు. కానీ మన తర్వాత ఉన్నటువంటి మన పిల్లల మీద కానీ, లేకపోతే వాళ్ళని అనాథలు చేసిన వారుగా ఉంటాము, లేకపోతే వాళ్ళ మీదే ఇంకా ఎక్కువ బర్డన్ పడే విధంగా అలా ఉంటుంది. కానీ మనం ఆ సమస్య నుంచి మనం పరిష్కారం చూపించుకోలేము. అదే మనం చనిపోయినాక మనము నిజంగానే చనిపోవాలి అనిపిస్తుంది అంటే కావాలని అంటే ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనే కదా వాళ్ళ ఆలోచన. మరి ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వారు పరలోకానికి వెళ్తారా? ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకోవడం అన్నది పాపం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నరకానికి వెళ్తారు. కాబట్టి సాతాను ఆ విధంగా ప్రేరేపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి అన్నది ఈరోజు నేను మాట్లాడతాను. ఈరోజు నిజంగానే ఈ వింటున్నటువంటి వారిలో కూడా ఏదో ఒక ఖచ్చితంగా అది ఇంట్లో శోధన కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, లేకపోతే ఈ అనారోగ్య పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఇటువంటి పరిస్థితులు ఏది వచ్చినా కూడా మనం ఏం చేస్తామంటే వెంటనే మనకి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఒక రకమైనటువంటి కృంగుదలలోనికి వెళ్ళిపోతాం. ఇది సాతాను మన మీద కలుగు చేసే ఒక ప్రయోగం అన్నమాట. వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎఫెసీ గ్రంథంలో ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో అక్కడ ఏం చేస్తుంది, సాతాను వేసే అగ్ని బాణములు అని చెప్పేసి. మన విశ్వాసం అన్న డాలును పట్టుకున్నప్పుడే ఆ అగ్ని బాణముల నుంచి మనము వాటిని ఎదుర్కొనగలుగుతాము. మనం ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆ విశ్వాసానికి ఈ డిప్రెషన్ అని, లేకపోతే చనిపోవాలన్న ఆలోచన, లేకపోతే ఇట్లాంటి కృంగుదల మాటలు, ఇటువంటివన్నీ సాతాను మన మీదకి వేసే అగ్ని బాణాలు అనమాట. ఆ అగ్ని బాణాలన్నింటిని మనం తట్టుకోవాలి, ఆ అగ్ని బాణాలన్నింటినీ మనము ఎదుర్కోవాలి అని అంటే విశ్వాసం అన్న డాలును మనం చేత్తో పట్టుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ విశ్వాసం అన్నది ఎలా వస్తుంది? దేవుడు ఏం చెప్తాడు, మన విశ్వాసం అన్నది క్రియల ద్వారా జరిగించాలి అనని. మా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు కూడా ఆయన ఎవరైనా సరే వచ్చి ఎవరైనా నాకు ఇట్లా బాగాలేదు ప్రే చేయండి అని అనడమో, లేకపోతే నా బిడ్డ చనిపోయారు అనడమో, లేకపోతే నా బిడ్డ హెల్త్ బాగాలేదు మీరు బాగు చేయండి అని చెప్పేసి అని, నా కన్నులు గుడ్డితనంగా ఉన్నాయి, నాకు చూపుని దయచేయి అన్నప్పుడు, ఈ విధంగా ప్రతిసారి వచ్చి దేవుణ్ణి అడిగినప్పుడు వాళ్ళు ఆయన ఏం చెప్పాడు, మీరు నమ్ముతున్నారా, మీరు విశ్వసిస్తున్నారా అని చెప్పేసి అడిగారు. మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరుస్తుంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి మన నమ్మకము మన విశ్వాసం ద్వారానే మనకి మన సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం అన్నమాట. దేవుని యందు మనము దేవా నువ్వు నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తావన్న నమ్మకం, అది ఏ సమస్య అయినా, అది అనారోగ్య సమస్య కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఇంకా ఎటువంటి మానసికమైన కృంగుదల విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే, అది ఏ సమస్య అయినప్పటికీ కూడా మనము దేవా నువ్వు నన్ను ఈ సమస్య నుంచి బయటకు తెప్పించేస్తావు, నా మరణకర బాధ నుంచి కూడా నన్ను బయటకు తెప్పిస్తావు అన్న నమ్మకము నాకుంది అని చెప్పేసి మనం దేవుని దగ్గర సహాయం తీసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకి సహాయం చేస్తాడనమాట. మనం అది ఏ విధంగా సహాయం తీసుకోవాలి? మనం ఫస్ట్గా ప్రార్థనలో కనిపెట్టాలి. ఎలాగా, దేవా నా సమస్య ఇది, నువ్వు నాకు హెల్ప్ చేస్తావన్న నమ్మకం నాకుంది, నేను విశ్వసిస్తున్నాను అని. ఒకవేళ మీకు ఆ నమ్మకం విశ్వాసం, అమ్మో ఇది అంత పెద్ద సమస్య, అది దేవుడు చేయగలుగుతాడో లేదో అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. అంటే ఇది అసాధ్యంగా కనిపిస్తుంది, మరి ఎట్లా సాధ్యమవుతుంది, ఇది అసలు పాసిబుల్ కాదు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ దేవునికి చిన్న సమస్య అన్నది మనకి అది పెద్ద సమస్యగా అనిపించవచ్చు, కానీ దేవునికి అని చిన్న సమస్య పెద్ద సమస్య అన్నది ఉండదన్నమాట. మనం ఎప్పుడైతే మన సమస్యకు సంబంధించినటువంటిది దేవుని పాదాల దగ్గర చేర్చి మనం దేవుని దగ్గర మనం అడుగుతామో, అడిగినప్పుడు దేవుడు అది స్వీకరిస్తాడనమాట. అది మనం నమ్మాలి. మనం ప్రార్థన చేసాము, మన పని చేసుకోవడం మనం కాదు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసామో, ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకి జవాబు నాకు వస్తుంది అని నువ్వు విశ్వసించినప్పుడు మాత్రమే దేవుడు ఆ కార్యం చేస్తాడనమాట. అంతవరకు అది స్టాప్ పెట్టేసే ఉంటాడు. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేసావు కానీ ఆ ప్రార్థనకి నీకు విశ్వాసం అన్నది లేదు కదా, మరి నీ జీవితంలో ఆ సమస్య ఏ విధంగా పరిష్కరించబడుతుంది? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అన్న, నీ విశ్వాసమే నిన్ను సమస్య నుంచి బయటకు తెప్పిస్తుంది అని చెప్పేసి నేనంట. కాబట్టి దేవుడి మీద నీ విశ్వాసం అన్నది చిన్నగా ఉందా అని అంటే నీ జీవితంలో చిన్న చిన్న విషయాల్లో దేవుడు హెల్ప్ చేయవచ్చు. నీ విశ్వాసం అన్నది పెరిగే కొద్దీ, నీ విశ్వాసం దేవుని యందు ఎంత ఎక్కువగా పెరుగుతూ ఉంటుందో దేవుడు నీ జీవితంలో అంత పెద్ద సమస్యల్ని బయటకు తీసివేస్తాడు. మన విశ్వాసమే ఎక్కువ విశ్వాసం ఉన్నప్పుడు పెద్ద సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం అనమాట. కాబట్టి ఇప్పుడు చాలామంది అంటే మామూలుగా పాస్టర్స్ అన్న వాళ్ళు ఏం చేస్తారు, స్వస్థత లేదు అన్నప్పుడు ప్రేయర్ ఆయిల్ అని లేకపోతే వాటరు అట్లా ప్రేయర్ అట్లా అని చెప్పేసి వాళ్ళు ఏదో ఒకటి ఆయుధంలా తీసుకొని అది విశ్వసించడం ద్వారా కార్యం జరుగుతుంది. ఆ ప్రేయర్ ఆయిల్లో కొబ్బరి నూనెలో ఏమన్నా శక్తి ఉంటుందా అని అంటే కొబ్బరి నూనెలో ఏ శక్తి ఉండదు. కానీ మనం ఎప్పుడైతే ఆ కొబ్బరి నూనె ప్రేయర్ చేసిన ఆయిల్ ఇది అని చెప్పేసి ఇది రాసుకోవడం వలన నాకు స్వస్థత కలుగుతుంది అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని అందులో పెడతావో, ఆ కొబ్బరి నూనెలో నీ విశ్వాసం అనేది వస్తుందో అప్పుడే కార్యం జరుగుతుందనమాట. లేకపోతే అది నార్మల్ కొబ్బరి నూనెగానే ఉంటుంది. నువ్వు ఒకవేళ రాసుకున్నా కూడా అది నీకు తగ్గకపోవచ్చు. ఎందుకంటే అక్కడ నీకు విశ్వాసం అన్నది పనిచేయాలి. కానీ విశ్వాసం లేకుండా మన క్రియలు అన్నవి విశ్వాసం లేని క్రియలు మురికి గుడ్డలు లాంటివి. మురికి గుడ్డలు కాదు కానీ విశ్వాసం లేని విశ్వాస సహిత క్రియలు అని చెప్పేసి బైబిల్లో ఉంటుందన్నమాట. నాకు వచనం కరెక్ట్గా గుర్తు రాలేదు. కాబట్టి మనము మన క్రియలు కూడా విశ్వాసంగానే ఉండాలి. మనం ఇప్పుడు దేవుని దగ్గర ఈ విషయం గురించి ప్రార్థన చేసాం. ప్రార్థన చేసినప్పుడు మనం నమ్మాలి, దేవుడు నాకు ఆ సహాయం చేస్తాడు అని చెప్పేసి నువ్వు సంపూర్ణంగా నమ్మాలి. సంపూర్ణంగా నమ్మినప్పుడే నీ జీవితంలో ఆ కార్యం జరుగుతుంది. కాబట్టి ఆ నమ్మినప్పటి నుంచి కూడా నీకు ఆత్మలోకంలో ఆ విషయము జరిగిపోతుంది. ఆ విషయం నుంచి దేవుడు నీ సమస్య నుంచి బయట పడవేసేస్తాడు. అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? ఆత్మలోకంలోనే నువ్వు దేవునికి thanks చెప్పే విధంగా ఉండాలి ప్రతిసారి. ఇంకా నెక్స్ట్ టైం నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఏమని చేయాలి? నువ్వు ఏ సమస్య గురించి ప్రార్థన చేసావో ఆ ప్రార్థన చేసింది నీకు వచ్చేసిందని నువ్వు నమ్మావు కాబట్టి నువ్వు thanks చెప్పాలన్నమాట. యేసయ్య నన్ను ఆ సమస్య నుంచి బయటకు తెచ్చేసావు, నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను.
ఆ సమస్యలో నుంచి నువ్వు నన్ను బయటకు పంపించేసేసావు, నాకు ఈ అప్పు బాధ అన్నది లేకుండా పోయింది, నేను సంతోషంగా ఉన్నాను. నీకు ప్రస్తుతం ఇక్కడ జరగకపోవచ్చు, కానీ నువ్వు ఎప్పుడైతే సంపూర్ణంగా నమ్మి దాని ప్రకారంగా నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెప్తావో అప్పుడే దేవుడు నీకు కార్యము మొదలు పెడతాడనమాట. నీ జీవితంలో నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి నీ జీవితంలో కార్యం అన్నది జరుగుతుందన్నమాట. కాబట్టి మన విశ్వాసం అన్నది ఆ విధంగా బలపడాలి, బలపరచబడాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. ఎవరికైనా సరే సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా సరే దాని గురించి మీరు విశ్వసించండి, దేవుని దగ్గర ప్రార్థించండి, దేవుడు నాకు సహాయం చేస్తాడని నమ్మండి. నమ్మిన ప్రతిసారి అది పరిస్థితులు ఎటువంటి అయినా, నీ కళ్ళ ముందు అన్నీ నెగిటివ్గా కనిపించినా లేకపోతే ఏ విధమైనా కానీ నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తాను, దేవుడు నాకు సమాధానం ఇస్తాడు అని నమ్మకం ఉంచుతున్నాను నేను అని చెప్పేసి అని ఎప్పుడైతే నువ్వు దేవునికి thanks చెప్తూ ఉంటావో అప్పుడే నీ జీవితంలో కార్యం జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు నా లైఫ్లో ప్రస్తుతము మీకు చెప్పినప్పుడు నేను కూడా చేయాలి కదా, అందుకని చెప్పేసి నేను మీ దగ్గర చెప్తున్నాను. ఇప్పుడు నా వయసు వచ్చేసి 38 ఇయర్స్ అనమాట. నాకు ఒక బాబు ఉన్నాడు. అయితే ఇంకొక బిడ్డ కోసం అని చెప్పేసి నేను మామూలుగా అయితే వద్దు అని అనుకున్నాను, కానీ కొన్ని పరిస్థితుల వల్ల అండ్ ఏమనిపిస్తుంది అని అంటే ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు ఇంకొకళ్ళు ఉంటే బాగుంటుంది, పాప కానీ బాబు కానీ ఎవరైనా సరే ఇంకొకళ్ళు ఉంటే బాగుంటుంది, నా బిడ్డకి తోడుగా ఉంటే బాగుంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఉండకపోవచ్చు, వాళ్ళ అన్నదమ్ములు లేకపోతే అన్న చెల్లెళ్ళు అలా వాళ్ళకు వాళ్ళు తోడుగా ఉంటారు. ఏ కష్టం వచ్చినా ఎటువంటి పరిస్థితి ఎదురైనా వాళ్ళు ఒకరికొకరు తోడుగా ఉంటారు అని అనిపించింది. ఎందుకంటే బాబు ఒంటరిగా ఉండడం వల్ల తను పిల్లలతో ఆడుకోవడానికి అని చెప్పేసి అని పిల్లల కోసం అని చెప్పేసి తాపత్రయపడము, దానికోసం వాడు ఏడవడం చూశాను. మొన్న వెళ్ళినప్పుడు మొన్న 4-5 డేస్ బ్యాక్ పిల్లలు ఎవరు లేరు, నేను ఆడుకోవడానికి లేదు, ఎప్పుడు చూసినా ఇంకా ఫోన్ చూడ లేకపోతే టీవీ చూడడము, ఈ విధంగా తను ఒంటరిగా ఉన్నాడు. ఆడుకోవడానికి ఎంతసేపు ఒక్కళ్ళే ఎంతసేపు ఆడుకోలేరు కదా బొమ్మలతో. ఇంక కింద పాప ఉందనమాట. ఆ పాప కొంచెం ఇంట్లో ఎక్కువ అల్లరి చేస్తుందని చెప్పేసి మేము వద్దులే అని చెప్పేసి అని మేమంటే, ఆహా లేదు అంటే నాకు జ్వరం వచ్చిన మూమెంట్లో అనమాట. నాకు అసలే నీరసంగా అట్లా ఉన్నప్పుడు మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఆ అమ్మాయి బాగా ఎక్కువ అల్లరి చేసి సామాన్ అంతా బొమ్మలు అవి మొత్తము ఇల్లంతా స్ప్రెడ్ చేసేస్తుంది. వాళ్ళు మళ్ళీ తీసి పక్కన పెడతారంటే లేదు మళ్ళీ నేనే చేసుకోవాలి కదా, అసలే నాకు శక్తి లేదని చెప్పేసి, లేదు పాప అమ్మాయి వద్దు అని చెప్పేసి అంటే ఇంకా వాడు ఏడవడము బాగా ఏడ్చినప్పుడు నాకు భలే బాధేసింది. అదే మనకంటూ ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండుంటే అంటే ఎదుటి వాళ్ళ పిల్లల్ని మన సొంత పిల్లలుగా మన బాబు ఒకవేళ అలా సామాన్ పడేసేసినా మనకి బాధ అనిపించదు. కానీ వేరే వాళ్ళ పిల్లలు వచ్చేసి మా సామాన్ అంతా అలా స్ప్రెడ్ చేసినప్పుడు నేనే చేసుకోవాలి కదా, వాళ్ళు వచ్చి ఇట్లా చేయడము అని చెప్పేసి మనసుకి కొంచెం అనిపిస్తుంది అనమాట. అదే మన పిల్లలే ఉండుంటే కనుక వాడు వేరే వాళ్ళ పిల్లల కోసం అట్లా ఏడ్చేవాడు కాదు కదా, అంత బాధపడేవాడు కాదు కదా అని చెప్పేసి అనిపించింది. అప్పుడు నేను దేవుని దగ్గర అడిగినప్పుడు నాకు ఇంకొక బిడ్డ కావాలి అని చెప్పేసి నేను దేవుని దగ్గర అడిగినప్పుడు, నేను చాలా రోజుల నుంచి మామూలుగా అడుగుతున్నాను. అయితే అంటే నా సీరియస్గా నేను అడగడం లేదు, కానీ నాకే ఇంకా వద్దులే, ఉన్న ఒకళ్ళు చూసుకోవడం సరిపోయిద్ది, ఇంక వద్దు అని అనిపిస్తుంది. కానీ మొన్న పరిస్థితిని బట్టి ఇంకొకళ్ళు కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనిపించింది అనమాట. కాబట్టి నేను దేవుని దగ్గర మరి ఇప్పుడు ప్రార్థనలో పెట్టాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దేవుని కార్యం చేస్తాడని నేను ఇప్పుడు మీకు చెప్పిన దాన్ని బట్టి నేను కూడా నా జీవితంలో నేను అప్లై చేసుకోవాలి. కాబట్టి నా పరిస్థితి అయితే నాకు ఏజ్ వచ్చేసి 38. నేను మొన్న అంతకుముందు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ ఏజ్లో పుట్టడము అని అంటే కొంచెం కష్టం అవుతుంది. అంటే హెల్తీ ఎగ్స్ అన్నవి డెవలప్ అవ్వవు, ఉండే కొద్దీ ఎగ్స్ అన్నవి క్వాలిటీ తగ్గిపోతూ ఉంటాయి, కాబట్టి ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. మా భర్తకి కూడా కొంచెం ప్రాబ్లం ఉందన్నమాట. నాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది, వెయిట్ ఎక్కువ ఉంటాను. కాబట్టి నాకున్న సమస్యలు ఇవి అనమాట. అండ్ బిడ్డలు పుట్టడము అన్నది ప్రస్తుతం నాకున్న సమస్యలను బట్టి చూసినప్పుడు ఇది ఇంపాసిబుల్ అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ దేవుని దగ్గర నేను ఇప్పుడు ప్రార్థన చేయాలి. నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఇస్తాడు అన్న నమ్మకం, విశ్వాసంతో నేను ప్రార్థన చేస్తాను. నెక్స్ట్ ఇయర్, ఇది జూలై నెల కాబట్టి నెక్స్ట్ ఇయర్ జూలై నెలకి మళ్ళీ నేను ఒక బిడ్డను కనాలి, నాకు ఒక బిడ్డను దేవుడు ఇస్తాడన్న నమ్మకం, విశ్వాసంతో నేను ప్రార్థన చేస్తాను. కాబట్టి నాకు మళ్ళీ మరొక బిడ్డ ఉంటారు. ఇది పాసిబుల్ కాదు మామూలుగా చెప్పాలి అని అంటే, కానీ దేవుడు తలుచుకుంటే ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. ఎటువంటి పరిస్థితి అయినా సరే ఖచ్చితంగా దేవుడు తలుచుకుంటే పాసిబుల్ అవుతుంది. కాబట్టి దేవుని మీద నమ్మకంతో ఉన్నాను, దేవుని మీద విశ్వాసంతో ఉన్నాను, దేవుడు నాకు ఇంకో బిడ్డని ఇస్తాడు అని చెప్పేసి. కాబట్టి నేను ఇప్పటి నుంచి దేవుని దగ్గర ఈ ప్రార్థనలో ఈ విషయాన్ని కనిపెట్టుకొని ఖచ్చితంగా ఇప్పటి నుంచి దేవునికి, దేవా నాకు ఇంకొక బిడ్డను నువ్వు నాకు ఇచ్చావు, నాకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చావు అని చెప్పేసి నాకు అది వాగ్దానం అనమాట. నేను నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాను అనని, కాబట్టి నువ్వు నాకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చావు అని చెప్పేసి నేను ఆ వాక్యం పట్టుకొని నేను కృతజ్ఞతలు చెప్పాలి. నేను thanks ఏసయ్యా నువ్వు నాకు ఇచ్చావు అని చెప్పేసి నేను కృతజ్ఞతలు చెప్పాలి. చెప్పినప్పుడు దేవుడు నా జీవితంలో కార్యం జరిగిస్తాడనమాట. కాబట్టి మీ ప్రేయర్లో కూడా నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోమని నేను అడుగుతున్నాను. ఇది నా విశ్వాసానికి పరీక్ష అనమాట, నా జీవితంలో జరిగే విషయము. కాబట్టి మీకు చెప్పడం మాత్రమే కాదు, నేను కూడా ఫాలో అవ్వాలి అని చెప్పేసి నేను కూడా ఫాలో అవుతున్నాను అని మీతో షేర్ చేసుకోవడానికి నేను చెప్పాను అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.